ముస్లిమ్స్ ఎంత తొక్కాలనుకుంటే స్ప్రింగ్ లోపలికి పోతుంది. నరేంద్ర మోడీ తెచ్చినటువంటి వక్ఫ్ చట్టానికి.
రోజు బీజేపీ నాయకులు ఏమంటారంటే ముస్లిం మహిళల కోసము, ముస్లింల అభివృద్ధి కోసము మేము ఈ కమిటీ ఈ బిల్లు తెచ్చాము అంటారు. అదే మీకు చిత్తశుద్ధి మా మహిళల పైన, మా కమ్యూనిటీ ముస్లింల పైన ఉంటే సచ్చార్ కమిటీ ఎందుకు మీరు అమలు చేయలేదు? అనేక మంది ముస్లింలకు మేలు అని చెప్పి చెప్తున్నారు. ఇది పచ్చి అబద్ధము ఉన్నారు. వాళ్ళ ప్యాలెసులు కూడా వక్ఫ్ బోర్డు స్థలాల్లోనే వచ్చింది, అది విడిచిపెట్టాలని ఇప్పుడు అప్పుడు పగలగొట్టేదానికి కూడా వాళ్ళకు చందాలు లబ్ధి పొందేటందుకు పండిన పన్నాగం. కనుక ఎన్డీఏ కుటుంబంలో ఉన్నవారు సెక్యులర్ సపోర్ట్ చేసి మైనార్టీలకు ఎలాంటి ఆపద వచ్చినా పార్టీలు వచ్చే రోజున గుణపాఠం నేర్పిస్తారని చెప్పేసి కూడా నేను ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. అలాగే ఏమంటే రేపు ముందుకు పోవాలా, మనం చూసి ఏరే వాళ్ళు కూడా ముందుకు వస్తారని. ఈరోజు కడప నగరంలో వక్ఫ్ బోర్డు ఆస్తులపైన చెందిన బిల్లుకు వ్యతిరేకంగా జాయింట్ యాక్షన్ కమిటీ యొక్క ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మోడీ గారేమో ముస్లింల హక్కుల కోసము ఈ బిల్లు తెచ్చామంటున్నారు. అదే బీజేపీ ముస్లింల హక్కుల కోసము, ముస్లింల లబ్ లబ్ధి కోసము చేసే చేయాలనుకుంటే సచ్చార్ కమిటీ ఎందుకు మీరు తేలేదు? అలాగే రంగనాథ్ మిశ్రా కమిటీ ముందుకు ఎందుకు తేలేదు? మీరు వచ్చినప్పటి నుండి కూడా ముస్లింలకు వ్యతిరేకంగా బిల్లు తెచ్చారు, ముస్లింలకు రోడ్ల మీద తెచ్చేదానికి మీరు ప్రయత్నం చేశారు. కానీ ముస్లింల మేలు కోసము ఇంతవరకు బీజేపీ చేయలేదు. ఎన్డీఏ కూటమికి మేము ఒకటే చెప్తున్నాము, మీరు సెక్యులర్ వాదులకు సహాయం చేయండి, ఇలాంటి నల్ల చట్టాలకు వ్యతిరేకం వ్యతిరేకించండి. కానీ ఇలాంటి నల్ల చట్టాలకు మీరు గిదా ఇలాగే సపోర్ట్ చేస్తూ బిల్లుకు మీరు సపోర్ట్ చేస్తే వచ్చే రోజుల్లో యావత్తు దేశము మిమ్మల్ని ప్రజలే తిరిగి మళ్ళీ బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా ఎన్డీఏ కూటమికి చెప్తున్నాము. అలాగే ఈరోజు సెక్యులర్ పార్టీ వాళ్ళు చాలామంది ఈ బిల్లుకి వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళకు యావత్తు ముస్లింలు ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఇప్పుడు సచార్ కమి ఇది కమిషన్కి ఇచ్చాము బిల్లు అని చెప్తున్నారు. కమిషన్ ఏం చేస్తుంది? కమిషన్లో కొద్ది చర్చ జరుగుతుంది, మళ్ళీ ఆ బిల్లు యథాప్రకారము ఆమోదం అయ్యేదానికి ఆస్కారం ఉంది. అంతకు ముందుగానే ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలకన్నీ అలాగే టీడీపీ పార్టీకి కూడా మీరు కమిటీకి ఇవ్వమని చెప్పేసి ఒక ప్రస్తావన పెట్టారు. అది కూడా పెద్దగా లాభం లేదు. కానీ మీరు మద్దతు ఉపసంహరించుకోవాలా, లేదంటే ముస్లింలు మిమ్మల్ని క్షమించరు. మీరు ముస్లింల పక్షపాతి ఏందన్నా మీకు మేము పేరు తీసుకుంటున్నాము. ముస్లింలకు మేలు చేయాలా కానీ మీరు ముస్లింలకు వచ్చే వ్యతిరేక బిల్లులకు మీరు ఎలాంటి మద్దతు ఇవ్వద్దు అని చెప్పేసి మేము సీఎం చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటున్నాము. అలాగే ఈ కమిటీ ఈరోజు నిర్ణయం తీసుకునేమంటే వచ్చే రోజుల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, ధర్నాలు చేపట్టాలని చెప్పేసి ఈరోజు జాయింట్ యాక్షన్ కమిటీ నిర్ణయం తీసుకునింది. రేపటి నుండే కడప నగరంలో నిరసన కార్యక్రమాలు మొదలవుతాయి. ఈ బిల్లు వ్యతిరేకించి వెనక్కి తీసుకునేంత వరకు, ఈ బిల్లు రద్దు చేసినంత వరకు యావత్తు దేశము నిరసన కార్యక్రమాలు చేపడుతుంది. మేము ఈ ముఖ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాము. దేశ మాదిరిగా ప్రజలు తిరగమల్లి మిమ్మల్ని ఎదుర్కొనేదానికి ప్రయత్నం చేస్తారు. మీరు ఇలాంటి పరిస్థితులు రాకముందుగానే, దేశ అల్లకల్లోలం కాకముందుగానే ఈ బిల్లును వెంటనే ఉపసంహరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఆర్సీపీ వారి ఆప్కి ఆవాజ్ ఆధ్వర్యంలో ఈరోజు వక్ఫ్ ఆస్తుల గురించి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశము రహమతియా ఫంక్షన్ ప్యాలెస్లో నిర్వహించడం జరుగుతుంది.
की जायदादों में वक्फ का जो फंड आता है, वक्फ फंड, उसमें पूरे हिंदुस्तान का नहीं, सिर्फ आंध्र प्रदेश में सिर्फ कड़पा ही ले लीजिए,
ఈ వక్ఫ్
किस हद तक हम उससे फायदा उठा रहे हैं।
అర్థం ఏమంటే, వక్ఫ్ అంటే ఎవరు కూడా దానిపైన ఆ పె పూర్వీకులు పెద్దలు దూరదృష్టితో ఆలోచించి ముస్లిం ప్రజలకు రాబోయే కాలంలో వీరికి న్యాయం జరగాల అనే ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు తమ యొక్క ఆస్తుల్ని వక్ఫ్ చేయడం జరిగింది.
मेरा ज़ाती तल्ख तजुर्बा यह है, तकरीबन दो हज़ार ग्यारह से मैं अकबरुल्लाह शाह रहमतुल्लाह अलैह के जो three not one survey number चार एकड़े जो ज़मीन है, उससे लड़ते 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 आज तक भी हाई कोर्ट में
వక్ఫ్ అంటే అల్లా పేరుతో దాన్ని దానం చేయడం జరిగింది. దాన్ని ఎవరు కూడా ముట్టుకునే దానికి లేదు, ఎవరు కూడా స్వాధీనం చేసేదానికి లేదు.
मामला भी नहीं हुआ। मामला ये है कि इस घर को आग लगी, घर के खिलाफ
ఇచ్చిన వ్యక్తి కూడా తమ వారసులు కూడా దానిపైన కన్నేసేదానికి కూడా హక్కు లేని విధంగా దాన్ని వక్ఫ్ అనేది చేయడం జరిగింది.
राहबर ही राहजन है हमारे पास।
అటువంటి ఆస్తులను ఎంతో పగడ్బందీగా ఆ రోజు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని అనుసరించి ఈ రోజు వరకు కూడా అందరూ దాన్ని నడవడం జరుగుతుంది.
देखिए, तो बहरहाल कहने की बात नहीं है, दो बातों में ख़त्म कर। तो इसके वास्ते बेहतरीन मौका अल्लाह ताला इनायत किया है कि मुकाबिल के वास्ते हम समझ कर समझदारी से
ఈరోజు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం వచ్చేసి దీనిపైన దృష్టి పెట్టడం జరిగింది. నలభై నలభై పాయింట్లు పెట్టి సవరణ చేయాలని చెప్పి పగడ్బందీగా ఆ రోజు అంబేద్కర్ గారు ఎంతో పగడ్బందీగా నిర్వహించి దీనిపైన ఎవరు కూడా దృష్టి పెట్టకుండా ఆయన చేసిన దానికే ఈరోజు రక్షణ లే లేకుండా పోయింది వక్ఫ్ ఆస్తులకు.
जे ए सी जो अब क्या करना है, सिर्फ अखबारों की सुर्खियों पर आना नहीं है, इसके लिए अमली जामा पहनाना है। तो कड़पे से एक ऐसा वफ्द उठना चाहिए जो सारे हिंदुस्तान में काम
అందరూ కూడా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చేతుల్లో వారు అనుభవిస్తున్నారు. ఒకవేళ ఆ వక్ఫ్ ఆస్తులంతా కూడా కరెక్ట్గా ఫలాలు అందించాలంటే ప్రతి ఒక్క ముస్లిం వ్యక్తి కూడా ఈరోజు లక్షాధికారి అవుతాడు.
किस तरह करना चाहिए, हम इस तरह काम करें, चाहे वो सुप्रीम कोर्ट हो, हाई कोर्ट हो, डिस्ट्रिक्ट।
వాళ్ళు విద్య, వైద్యము అన్నీ కూడా ఫ్రీగా చదివించేదానికి, వైద్యాలు ఫ్రీగా చేసేదానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. దానిపైన దృష్టి పెట్టకుండా ఆదరాబాదరాగా ఏదో విధంగా దీన్ని తమ అధీనంలో పెట్టుకోవాలా, రాష్ట్రాల హక్కులను కూడా హరించే విధంగా ఈ కొత్త సవరణ బిల్లు తీసుకురావడము చాలా గర్హనీయము. ఇప్పటికైనా మించిపోయింది లేదు, అందరూ కూడా మేల్కోవడం జరిగింది, దీన్ని అడ్డుకోవడం జరుగు జరుగుతుంది. అలాగే మా నా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు కూడా ముస్లిం మైనార్టీ వర్గాల యొక్క మనోభావాలను ఆయన గౌరవిస్తాడు. మీరు గమనించండి, ఎప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చినా కూడా ప్రభుత్వము ఎక్కడ కూడా ఒక చిన్న సంఘటన కూడా ముస్లిం వర్గాలు నష్టపోకు ఏ నష్టపోయే విధంగా ఆయన ఎటువంటి నిర్ణయానికి కూడా ఆయన పత్తాసు పలకలేదు, మద్దతు పలకలేదు. ఇప్పుడు కూడా మాకు పూర్తి నమ్మకం ఉండాది. మా నాయకుడు దూరదృష్టితో చంద్రబాబు నాయుడు గారు ఈ బిల్లును ఏ విధంగా దాన్ని సవరణ, దాన్ని అడ్డుకోవడమో లేకుంటే ఇంకా దాన్ని ఏమైనా పాయింట్లు మంచిగా అభివృద్ధి ముస్లిం మైనార్టీ వర్గాల అభివృద్ధి చెందే విధంగా దాన్ని సవరణ చేసే విధంగా ఆయన పయనిస్తారని చెప్పి మా వర్గాల వారికి కూడా పూర్తి నమ్మకం ఉండాది. తప్పకుండా దీన్ని ఆయన అడ్డుకొని ఏ విధంగానైనా ముస్లిం మనోభావాలను కాపాడుతారని చెప్పి మాకు పూర్తి నమ్మకం చంద్రబాబు నాయుడు గారి పైన ఉండాది.
అందరికీ శుభోదయం. మీకు అందరి మీకు అందరికీ తెలిసినట్టుగా ఈరోజు ఆప్కే ఆవాజ్ ఆధ్వర్యంలో సోదరుడు మా పెద్దన్నయ్య మక్బుల్ బాషా గారు ఒక మంచి ప్రోగ్రాం నిర్ణయించడం జరిగింది. ఇక్కడ ఈ ప్రోగ్రాం నిర్వహణకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎలాగైతే మనకు తెలిసినట్టుగా గత కొన్ని రోజులుగా పార్లమెంటులో వక్ఫ్ బోర్డు ఆస్తుల మీద నలభై సవరణలు ఎన్డీఏ గవర్నమెంటు తెచ్చేదానికి ప్రయత్నిస్తుంటే కాంగ్రెస్ దానికి గట్టిగా వ్యతిరే వ్యతిరేకించి దాన్ని ఆపడం జరిగింది. సో ఈ నలభై సవరణలు ఏంటనేది ఒకసారి ప్రజలు అని తెలుసుకున్నట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆశ్చర్యానికి గురవుతారు. ఎలాగైతే మీరు చూసినట్టయితే దాంట్లో ఒక నాలుగైదు నేను చెప్పదలుచుకుంటున్నాను ఈ మీడియా సముఖంగా. ఒకటి ఏంటంటే, కలెక్టర్, జిల్లా కలెక్టర్ గారికి పూర్తి అధికారాలు ఈ సవరణ ద్వారా ఇవ్వడం జరిగింది. మీరు చూసినట్టయితే ప్రతి రాష్ట్రంలో ప్రతి రాష్ట్రంలో మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా కలెక్టర్లు ఎన్నిసార్లు వాళ్ళు రాజకీయ నేతల చేతుల్లో వచ్చి వాళ్ళు రాజకీయ నేతలు చెప్పినట్టుగా వాళ్ళు డిసిషన్ తీసుకొని కటకటాల వెనక వెళ్ళింది మనం చూసినాం. అటువంటి కలెక్టర్లకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిర్మించ ఆధ్వర్యంలో, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేస్తారో అటువంటి కలెక్టర్లకు వక్ఫ్ బోర్డు ఆస్తులు అధికారం ఇవ్వడం అనేది హాస్యాత్మకం. ఇంకో విషయం ఏంటంటే, ఈ కమిటీలో ముస్లిమేతరులకు కూడా స్థానం కల్పించేదానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే ఇంటి యజమాని ఉన్నారో ఎంతో కష్టపడి ఆ ఇంటిని నిర్మిస్తాడు, దానికి నీడు చూసుకుంటాడు. అటువంటప్పుడు ఆ ఇంటికి ఓనర్గా నువ్వు కాదు వేరేవాడంటే ఆ ఇంటిని అంత నీట్గా చూసుకోగలడా? సో ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు కేవలం మైనార్టీలకు, ముస్లింలకు వాళ్ళ అభివృద్ధి కోసము, వృత్తిపరంగా, విద్యాపరంగా, మసీదులు, శ్మశానాలు వాటి పరంగా అభివృద్ధి కోసం నిర్వహిస్తే తప్పకుండా ముస్లిం సమాజం ముందుకెళ్తుందని మనకందరికీ తెలిసిన విషయమే. అటువంటప్పుడు ముస్లిమేతరులు వస్తే వాళ్లకు ముస్లింల బాధలు ఎలా తెలుస్తాయి? సో ఇదంతా ఏంటంటే ఈరోజు ముస్లింల వక్ఫ్ బోర్డు ఆస్తుల మీద పడుతున్నారు, రేపు దేవాదాయ శాఖ మీద పడతారు, మర్నాడు మైనార్టీ ఆస్తుల మీద పడతారు. ఈ ఈ ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో వాళ్ళకు ఒక పెను పెనుభూతం పట్టింది. వాళ్ళకు కేవలము ఆస్తులు లాక్కోవడం, ప్రజల నుంచి, సంస్థల నుంచి అంబానీ ఆదానీలకు అంటచెప్పడం. ఆ పెనుభూతంలోనే ఈ పనులు, ఆ పెనుభూతం పట్టడంతోనే ఈ పనులు చేస్తున్నారు. చివరిగా నేను ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను. నిస్వార్థంగా తొమ్మిది లక్షల పై పైచిలుకు ఏదైతే ఆస్తులు ఉన్నాయో వక్ఫ్ బోర్డు ఆస్తులు, వాటన్నిటికీ నిస్వార్థంగా ముస్లిం సమాజం కొరకు వారి విద్య కోసము, వారి వృత్తి కోసము ఇప్పుడుండే చట్టాలను సవరణ చేయకుండా ఉపయోగపడేటట్టుగా, వాళ్ళ కోసం ఉపయోగపడేట్టుగా చేస్తే ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీల కంటే వెనకబడిన ఏ ఈ ముస్లిం సమాజం ఖచ్చితంగా ముందుకెళ్ళడం జరుగుతుంది.
వక్ఫ్ అంటే గతంలో నవాబులు, రాజులు ముస్లిం సమాజం అభివృద్ధి కొరకు, వాళ్ళ సంక్షేమం కొరకు, వాళ్ళ శ్మశానాల కొరకు కేటాయించింది. ఆ వక్ఫ్ చట్టం గతంలోనే అప్పటి ప్రభుత్వాలు బలంగా చట్ట సవరణలు చేసి ఉన్నాయి. కానీ ఈ ఎన్డీఏ ప్రభుత్వం, ప్రస్తుతం ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో, ముస్లింల సంక్షేమాన్ని, అభివృద్ధిని మరిచి వాళ్ళ ఇబ్బందులు గురి చేయడమే, వాళ్ళను ప్రతి సమస్యలో మా అడ్డుపడమే ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రతిసారి ప్రభుత్వం ఏర్పరిచే ఏర్పడినప్పుడు హిజాబ్ గురించి కానీ, యూసీసీ గురించి ప్రతిదీ ముస్లింల సమస్యలు ఎన్డీఏ సమస్యలుగానే ఉంటాయి. అటువంటిది ఇప్పుడు మూడోసారి ఏర్పడగానే ఎన్డీఏ ప్రభుత్వం వక్ఫ్ చట్టాల మీద పడింది. దేశవ్యాప్తంగా రైల్వే తర్వాత అత్యధికంగా భూములు ఉన్నది వక్ఫ్ భూములు. దాదాపు దేశవ్యాప్తంగా తొమ్మిది లక్షల డెబ్బై వేల ఎకరాలు భూములు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే, ఆంధ్ర రాష్ట్రం వరకు చూసుకుంటే ఎనభై వేల ఎకరాలు ఉన్నాయి. దీంట్లో సెవెంటీ పర్సెంట్ దాదాపు వివిధ రాజకీయ పార్టీ నాయకులు కమద కబంధ హస్తాలలో వక్ఫ్ భూములు, వక్ఫ్ స్థలాలు అన్యాక్రాంతం అయిపోయి ఉన్నాయి. వీటిని రెగ్యులర్ చేసుకునే దానికి ఉద్దేశంతోనే బీజేపీ ప్రభుత్వము కపట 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 ప్రేమను నటిస్తూ వక్ఫ్ చట్టంలో సవరణ చేస్తున్నామని చెప్పి నలభై సవరణ చేసుకుంటుంది. ఈ నలభై సవరణలు చూసుకుంటే ఏది కూడా ముస్లిం సమాజాన్ని వర్గానికి మేలు చేసేది కాదు, అన్ని ఇబ్బందులు గురి చేసేదే.
అందువలన ఈ చట్ట సవరణలు మాకు అవసరం లేదు. ఎందుకంటే గతంలో చేసిన ప్రభుత్వాలే చాలా పకడ్బందీగా చేసి ఉన్నాయి. ఈ రెగ్యులర్ చేసే ఉద్దేశంతోనే, కాజేసే ఉద్దేశంతోనే, వక్ఫ్ ఆస్తులు కాజేసే ఉద్దేశంతోనే బీజేపీ ప్రభుత్వం ఏ ఈ బిల్లు తీసుకొచ్చింది. దానికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఈ ఆంధ్ర రాష్ట్ర ఎన్డీఏ కూటమి ఒత్తాసు పలికి ఓట్లు వేసి ఇప్పుడు వచ్చి కపట నాటకాలు చూపిస్తున్నది ఈ చంద్రబాబు ప్రభుత్వం కూడా. దీన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజా సంఘాలు దీన్ని తిప్పికొడతాం. ఈ బిల్లును ఆగకుండా చేస్తాం. ఈ బిల్లును ఆపాలని ప్రయత్నం చేస్తాం.